హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి నెల 1వ తేదీన పంపిణీ చేస్తున్న సామాజిక భద్రతా పెన్షన్లకు సంబంధించి రెండు కీలక అప్డేట్లు అయితే రావడం జరిగింది. అంటే గతంలో పంపిణీ చేసే టైమింగ్ కన్నా ఒక అరగంట ముందుగానే ఈ యొక్క పెన్షన్ల పంపిణీ చేయబోతున్నట్లు, అలాగే ఈసారి పెన్షన్ల పంపిణీలో కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. దీనితో పాటుగా పెన్షన్ల పంపిణీ అనేది ఏ విధంగా చేస్తారో, అలాగే మనకు ఈ విడతలో కూడా స్లిప్లు అనేది అయితే లబ్ధిదారులకైతే అందజేస్తారు. దీనితో పాటుగా చాలా మంది అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే 50 సంవత్సరాల పెన్షన్కి ఎప్పుడు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, అలాగే కొత్త పెన్షన్లకి ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, అలాగే మనకు ఏదైతే ఒక కీలక అప్డేట్ వచ్చింది. ఎందుకంటే మనకు గతంలో ప్రభుత్వం హయాంలో కావచ్చు, ఎవరైనా సరే కొత్త పెన్షన్కి అప్లై అనేది చేసుకున్నట్లయితే, గత ప్రభుత్వం హయాంలో పెన్షన్ పథకానికి అప్లై అనేది చేసుకునే ఉండి వారికి అర్హత అనేది వచ్చిందా లేదా తెలుసుకోవాలనుకున్నట్లయితే ఏం చేయాలని చాలా మంది అయితే అడుగుతున్నారు. అంటే ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించి ఇంకా కొత్త పెన్షన్ల రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభం కాలేదు. మనకు వచ్చే నెల మొదటి వారంలో కానీ లేదా రెండో వారంలో కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రారంభిస్తున్న నేపథ్యంలో గత ప్రభుత్వం హయాంలో ఎవరైతే ప్రతి 6 నెలలకి ఒకసారి కొత్త పెన్షన్ కార్డులు అనేది మనకి శాంక్షన్ చేస్తారు కాబట్టి ఆ సమయంలో ఎవరైతే కొత్త పెన్షన్ కార్డుకి అప్లై అనేది చేసుకున్నారో అటువంటి వారందరికీ సంబంధించి మాకు ఎలిజిబిలిటీ అనేది వచ్చిందా లేదా అనేది ఏ విధంగా తెలుసుకోవాలని చాలా మంది అయితే అడుగుతున్నారు. అటువంటి వారందరికీ సంబంధించి మీరు ఆన్లైన్లో ఏ విధంగా చెక్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో నేను మీకు అయితే తెలియజేస్తాను. వీటన్నిటి గురించి తెలుసుకునే ముందుగా మీరు ఇంకా viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే viral Vasu యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ యొక్క ఛానల్ మీరు ఫాలో అనేది అయినట్లయితే ముందుగా అప్డేట్స్ అనేది మీకైతే వస్తూ ఉంటాయి. ఇకపోతే మనకు పెన్షన్ల పంపిణీ విషయానికి కనుక వచ్చినట్లయితే చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న మరొక కీలక నిర్ణయం ప్రకారం కనుక చూసుకున్నట్లయితే గత నెలలో మనకు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటలు లేదా 7 గంటల వరకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అంటే పెంచిన పెన్షన్ డబ్బులు అనేది లబ్ధిదారులకైతే అందజేయడం జరిగింది. ఈ యొక్క పెన్షన్ల పంపిణీతో పాటు తప్పనిసరిగా లబ్ధిదారులకు ఈ నెలలో కూడా స్లిప్పులు పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం తాజా నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఇక్కడ స్క్రీన్ మీద చూసుకున్నట్లయితే మనకు గత నెలలో కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క పెన్షన్ల పంపిణీ చేసే సమయంలో పెన్షన్దారుడికి సంబంధించి తప్పనిసరిగా ఈ యొక్క ప్రింట్అవుట్ అనేది తీసుకుని వెళ్ళి సంబంధిత లబ్ధిదారులకు పెన్షన్ అనేది పంపిణీ చేసినట్లు వారి ద్వారా సంతకాలు అనేది పెట్టుకుని ఈ యొక్క స్లిప్ అనేది వారికి పంపిణీ చేయాలని అయితే గత నెలలో అయితే నిర్ణయించడం జరిగింది. ఇదే తరహాలో ఈ నెలలో కూడా ఈ యొక్క స్లిప్పులు పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం తాజా నిర్ణయాలు అయితే తీసుకోగా, అయితే ఈ యొక్క పెన్షన్ల పంపిణీ ఆగస్టు 1వ తేదీన ఉదయం 5:30 నుంచి ప్రారంభించాలని, గత నెలలో ఒక్కసారిగా అందరూ పెన్షన్ల డబ్బులు అనేది పంపిణీ చేసడానికి లాగిన్ అనేది అవడంతో కొన్ని సర్వర్లు అనేది సరిగ్గా పని అనేది కాకపోవడంతో కొంత ఇబ్బందులు అనేది ఉదయం 9 గంటల నుంచి 12 గంటల వరకు ఎదురైందని, ఈసారి అలా కాకుండా ఉదయం 5:30 నుంచి ఈ యొక్క పెన్షన్ల పంపిణీ ప్రారంభించాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ఉదయం 5:30 నుంచి ఈ యొక్క పెన్షన్ల పంపిణీ చేస్తారు కాబట్టి ఆగస్టు 1వ తేదీని పూర్తి స్థాయిలో ఈ యొక్క పెన్షన్ల పంపిణీ దాదాపుగా అంటే 99 నుంచి 100% పెన్షన్ల పంపిణీ పూర్తి చేయాలని, ఒకవేళ సాంకేతిక సమస్యలు ఎదురైనట్లయితే రెండో రోజు యొక్క పెన్షన్ల పంపిణీ చేయబోతున్నట్లయితే తెలియజేశారు. ఒకవేళ పూర్తి స్థాయిలో ఈ యొక్క పెన్షన్ల పంపిణీ కనుక పూర్తి అనేది అయినట్లయితే ఎవరైనా సరే పెన్షన్ డబ్బులు అనేది తీసుకోకపోయినట్లయితే వారు ఎందుకు పెన్షన్ డబ్బులు అనేది తీసుకోలేదు అనే విషయాలను వెంటనే ఆన్లైన్లో నమోదు చేసి మిగిలిపోయిన పెన్షన్ డబ్బులను తిరిగి ప్రభుత్వ ఖజానాకు ట్రాన్స్ఫర్ చేయాలని అయితే తెలియజేయడం జరిగింది.
అయితే ఆగస్టు 1వ తేదీన పెన్షన్ల పంపిణీకి సంబంధించి తప్పనిసరిగా ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరూ పెన్షన్ల పంపిణీలో పాల్గొనాలని అయితే చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగింది. ఇందులో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆగస్టు 1వ తేదీనే మడకశిర నియోజకవర్గంలో జరిగే పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. గత నెలలో కూడా ఈ యొక్క పెన్షన్ల పంపిణీలో చంద్రబాబు నాయుడు గారు పాల్గొనగా ఈ నెలలో కూడా అంటే రానున్న ప్రతి నెల ఈ యొక్క పెన్షన్ల పంపిణీలో తప్పనిసరిగా రాజకీయ నాయకులు కావచ్చు, అంటే ఎమ్మెల్యే, ఎంపీలు ఇటువంటి వారు ఎవరైతే ఉన్నారో స్థానికంగా ఉన్న నాయకులు తప్పనిసరిగా ఈ యొక్క పెన్షన్ల పంపిణీలో పాల్గొనడంతో పాటు పెన్షన్లకు సంబంధించి కావచ్చు లేదా ఇతర సమస్యలు ఏదైనా సరే ఉన్నట్లయితే వాటిని పూర్తి స్థాయిలో విచారణ జరిపి వారికి వెంటనే సమస్యలు పరిష్కరించే విధంగా ఏర్పాట్లు చేసుకోవాలని కూడా తెలియజేయడం జరిగింది. ఉదాహరణకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ చేసే సమయంలో ఆ యొక్క గ్రామ లేదా ఆ యొక్క పరిధిలో ఎవరికైనా సరే పెన్షన్ డబ్బులు అనేది రాకపోయినా లేదా పెన్షన్ అనేది అప్లై అనేది చేసుకుని వారికి పెన్షన్ కార్డు అనేది రాకపోయినట్లయితే వెంటనే వారికి సంబంధించిన అర్జీలు అనేది తీసుకుని వచ్చే నెలలో వారికి సంబంధించి ఈ యొక్క పెన్షన్ల పంపిణీలో వారి పేర్లు వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని ఆయన అయితే తెలియజేయడం జరిగింది. అయితే ఇందులో భాగంగా చాలా మంది అడుగుతున్నది ఏమిటంటే గత నెలలో మేము పెన్షన్ డబ్బులు తీసుకోలేదు, ఈ నెలలో పెన్షన్ డబ్బులు ఇస్తారా? ఖచ్చితంగా మీకైతే 2 నెలలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన కొత్త రూల్ ప్రకారం మీరు ఒక నెల పెన్షన్ డబ్బులు అనేది తీసుకోకపోయినా రెండో నెలలో కూడా ఈ యొక్క పెన్షన్ డబ్బులు మీరైతే పొందొచ్చు. మనకు గత నెలలో చాలా మందికి సంబంధించి ఈ యొక్క పెన్షన్ డబ్బులు అనేది కొంతమేర తీసుకోలేదు. అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే కేవలం 99% మంది ప్రతి ఒక్క జిల్లాలో పెన్షన్ పంపిణీ చేయగా మిగిలిపోయిన 1% లబ్ధిదారులు ఎవరైనా సరే ఈ యొక్క పెన్షన్ డబ్బులు తీసుకోకపోయినట్లయితే అటువంటి వారందరికీ ఈ యొక్క నెలలో 2 నెలలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు మీకైతే అందజేయడం జరుగుతుంది. ఒకవేళ ఈ నెల 1వ తేదీన మీరు పెన్షన్ డబ్బులు అనేది తీసుకోకపోయినా సెప్టెంబర్ 1వ తేదీన మీకు 2 నెలలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు మీకైతే రావడం జరుగుతుంది. ఇలా టోటల్గా 2 నెలలు తీసుకోకపోయినట్లయితే 3 నెలల్లో మీరు పెన్షన్ డబ్బులు మీరైతే తీసుకోవచ్చు. ఇకపోతే పెన్షన్లకు సంబంధించి గత ప్రభుత్వ హయాంలో మేము అప్లై అనేది చేసుకున్నాము, మాకు సంబంధించి ఆన్లైన్లో స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలని చాలా మంది అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించి మనకు ఏపీ సేవ పోర్టల్ అనేది మనకు ఒకటైతే ఉంది. ఈ యొక్క ఏపీ సేవ పోర్టల్లో మీకు సంబంధించి మీరు గ్రామాలకి వార్డు సచివాలయం పరిధిలో ఏదైనా సరే ఒక డాక్యుమెంట్ కావచ్చు లేదా ఒక అప్లికేషన్ అనేది పెట్టినా ఒక గ్రీవెన్స్ అనేది పెట్టినా ఎటువంటి సమస్యకైనా సరే మీకు సంబంధించి తప్పనిసరిగా ఈ యొక్క ఏపీ సేవ పోర్టల్లో అధికారులు అయితే రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే 3 ఆప్షన్లు అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మనకు సంబంధించిన ఆధార్ కార్డు నంబరు, అలాగే ప్రివ్యూ ఏపీ సేవ సర్టిఫికేట్కి సంబంధించిన ప్రివ్యూ చెక్ చేసుకోవడం, అలాగే మీకు సంబంధించి ఏదైనా సరే గ్రీవెన్సీ పెట్టినట్లయితే ఆ యొక్క గ్రీవెన్సీకి సంబంధించిన రిక్వెస్ట్ నంబరు లేదా సర్వీస్ నంబర్ అనేది ఒకటి వస్తుంది. ఆ యొక్క నంబర్ ఎక్కడైతే ఎంటర్ చేసినా మీకైతే స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు. అయితే ప్రస్తుతానికి ఇక్కడ సర్వీస్ రిక్వెస్ట్ స్టేటస్ కి సంబంధించిన ఆప్షన్ అయితే డిజేబుల్ అయితే చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఈ యొక్క ఆప్షన్ అయితే వర్క్ కాలేదు. అయితే మీరు చెక్ చేయవలసింది ఏంటంటే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఆధార్ కార్డుతో మీ యొక్క స్టేటస్ అనేది మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేశాను. ఇక్కడ మీకు సంబంధించిన ఆధార్ నంబర్ ఎంటర్ చేసి ఇక్కడ సెర్చ్ బటన్ ఉంది కదా, ఇక్కడ మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన వెంటనే మనకు ఒక క్యాప్చా వస్తుంది. ఇక్కడ క్యాప్చా నేను తప్పులు లేకుండా ఎంటర్ అనేది చేస్తున్నాను. ఈ యొక్క తప్పులు అనేది మీరు ఎంటర్ చేసినట్లయితే మరొకసారి రీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క పర్సన్ కి సంబంధించి టోటల్ గా 3 డాక్యుమెంట్లకు సంబంధించి వీరైతే అప్లై చేసుకోవడం జరిగింది. అంటే 3 సర్వీసులకు వీరైతే అప్లై చేసుకోవడం జరిగింది.
ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లై చేసుకున్నారు, అప్రూవల్ అనేది అయింది. అలాగే ఇంటిగ్రేటెడ్ సర్టిఫికేట్ అప్లై చేసుకోవడం జరిగింది, అది కూడా అప్రూవల్ అయితే కావడం జరిగింది. ఇకపోతే మెయిన్ గా పెన్షన్ కి సంబంధించి వృద్ధాప్య పెన్షన్ అంటే ఓఏపీ పెన్షన్ కి వీరైతే అప్లై చేసుకున్నారు, వీరికి సంబంధించిన పెన్షన్ రిక్వెస్ట్ నంబర్ అయితే ఇక్కడ వచ్చింది. అలాగే వీరికి పెన్షన్ అయితే అప్రూవ్ అయింది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు మామూలుగా అయితే ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మనకు దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే రావాల్సి ఉంది. అయితే ప్రస్తుతం టెంపరీ ఈ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవడానికి ఈ యొక్క ఆప్షన్ అయితే డిజేబుల్ అయితే చేయడం జరిగింది. అయితే ఇక్కడ మాత్రం తప్పనిసరిగా మీ యొక్క అప్లికేషన్ అనేది అప్రూవల్ అనేది అయిందా, రిజెక్ట్ అయిందా మీరైతే ఇక్కడైతే చెక్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు గత ప్రభుత్వ హయాంలో పెన్షన్ పథకానికి అప్లై అనేది చేసుకునే ఉన్నా, లేదా ఇతర పథకాలకు సంబంధించి మీరు అప్లై అనేది చేసుకున్నా, లేకపోతే రేషన్ కార్డుకి అప్లై అనేది చేసుకున్నా కూడా ఇక్కడ మీకు సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసి మీ యొక్క స్టేటస్ ఈ విధంగా అయితే చెక్ చేసుకోండి. ఇక్కడ అప్రూవల్ కనుక ఉన్నట్లయితే మీ యొక్క పెన్షన్ కార్డు అప్రూవల్ అనేది అయినట్లు, తర్వాత మనకు ప్రస్తుత ప్రభుత్వం ఏదైతే కొత్త పెన్షన్ కార్డు అనేది జారీ చేస్తారో ఆ వెంటనే మీకు ఈ యొక్క పెన్షన్ కార్డు అయితే మీకు అయితే రావడం జరుగుతుంది. మనకు ఇక్కడ ఇది క్లిక్ చేసినట్లయితే మనకైతే ఇది రావాల్సింది. అయితే ప్రస్తుతానికి ఈ యొక్క ఆప్షన్ అయితే తొలగించడం జరిగింది. అయితే ఇక్కడ మెయిన్ గా మరొక అప్డేట్ గురించి నేను మీకైతే తెలియజేస్తాను. అయితే ఇది నేను మీకు ల్యాప్టాప్ లో నేనైతే చూపించడం జరిగింది. అయితే మొబైల్ ఫోన్ లో మీరైతే ఓపెన్ చేస్తారు ఖచ్చితంగా. అయితే కింద డిస్క్రిప్షన్ లో నేను మీకు లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ లో మీరు చెక్ చేసే సమయంలో మొబైల్ ఫోన్ లో ఇది సరిగా అనేది వర్క్ కావటం లేదు. ఇక్కడ కొన్ని ఆప్షన్లు అయితే మిస్ మ్యాచ్ అనేది కావడం జరిగింది. ఇక్కడ నేను చూసుకున్నట్లయితే ఆధార్ నంబర్ ఎంటర్ చేద్దామంటే ఇక్కడ ఆప్షన్ అయితే డిజేబిలిటీలోకి అయితే రావడం జరిగింది, సరిగా ఎంటర్ అనేది కావడం లేదు. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే మీ యొక్క మొబైల్ ఫోన్ లో కుడిపక్క టాప్ సైడ్ అంటే మీకు సంబంధించి ఏదైతే సిగ్నల్ అనేది చూపిస్తుందో లేదా మీకు సంబంధించిన బ్యాటరీ ఐకాన్ ఏదైతే ఉంటుందో అక్కడ మీకు కింద 3 డాట్స్ అనేది ఉంటాయి, అంటే 3 చుక్కలు అనేది ఉన్నాయి కదా, అక్కడ క్లిక్ చేసి ఇలా కిందికి కనుక వచ్చినట్లయితే వెబ్ వ్యూకి సంబంధించి ఇక్కడ చూపించుకున్నట్లయితే ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే డెస్క్టాప్ అని ఉంది కదా, ఈ యొక్క డెస్క్టాప్ వ్యూ లేదా వెబ్ వ్యూ అని మీ యొక్క ఒక ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ మీరు క్లిక్ చేసినట్లయితే డెస్క్టాప్ సైట్ మీద క్లిక్ చేసినట్లయితే పూర్తి స్థాయిలో ఈ యొక్క యాప్ అనేది మీకైతే అందుబాటులోకి అయితే అంటే పూర్తిగా మీకైతే ఫంక్షన్స్ అన్ని కరెక్ట్ గా వర్క్ అనేది కావడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఆధార్ నంబర్ అనేది ఎంటర్ అనేది చేసి మీకు వచ్చిన క్యాప్చర్ కనుక ఎంటర్ చేసినట్లయితే మీకు సంబంధించిన స్టేటస్ మీరైతే చెక్ చేసుకోవచ్చు. అలాగే చాలా మంది అడుగుతున్నది ఏమిటంటే కొత్త పెన్షన్లకు సంబంధించి రిజిస్ట్రేషన్ ఎప్పుడు ప్రారంభిస్తారో, అలాగే ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించిన కొంత సమాచారం చెప్పమని చాలా మంది అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి సంబంధించి ఇప్పుడు నేను మీకైతే చెప్తాను. అంటే కొత్తగా పెన్షన్లకు సంబంధించి ఎప్పటి నుంచి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అని చాలా మంది అయితే అడుగుతున్నారు. ప్రస్తుతానికి ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ కి సంబంధించి త్వరలోనే ప్రారంభించబోతున్నట్లు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి 2024, 2025కి సంబంధించిన అప్లికేషన్ అయితే రావడం జరిగింది. మీకు సంబంధించి ఏ తేదీన రిజిస్ట్రేషన్ చేస్తున్నారో ఆ యొక్క తేదీ వేసి, అలాగే రిజిస్ట్రేషన్ అనేది చేసిన తర్వాత మీ యొక్క అప్లికేషన్ ఎప్పుడైతే ఆన్లైన్ చేస్తారో ఆ రోజున దానికి సంబంధించి గ్రీవెన్సీ నంబర్ అనేది వస్తుంది. ఈ యొక్క గ్రీవెన్సీ నంబర్ అనేది ఎంటర్ చేయడంతో పాటు మీ యొక్క ఆధార్ కార్డు వివరాలు, అలాగే ఆధార్ కార్డులో ఏ పేరు అయితే ఉందో అది తప్పులు లేకుండా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తండ్రి లేదా భర్త పేరు అనేది ఎంటర్ చేయాలి, జెండర్ అనేది ఎంటర్ చేయాలి. ఆధార్ కార్డు ప్రకారం తప్పనిసరిగా రోజు, నెల, అలాగే సంవత్సరం అంటే మీ యొక్క పుట్టిన తేదీ అనేది మీకైతే వేయాల్సి ఉంటుంది.
అయితే ఇందులో చాలా మందికి సంబంధించి ప్రస్తుతం పుట్టిన సంవత్సరం మాత్రమే చాలా మందికి అయితే ఉంది. అంటే ఇక్కడ ఏదైతే సంవత్సరం అనేది ఉందో ఈ సంవత్సరం అనేది ఉండి ఇక్కడ నెల అలాగే రోజు అనేది 00 అనేది చాలా మందికి అయితే ఉన్నాయి. ఇలా ఎవరికైతే ఉన్నాయో అటువంటి వారందరూ తప్పనిసరిగా మీరైతే ఒకసారి అయితే ప్రస్తుతం సచివాలయాల్లో అలాగే మీ సేవా సెంటర్ల ద్వారా ఈ యొక్క ఆధార్ అప్డేట్లు అయితే తీసుకుంటున్నారు కాబట్టి మీరు అక్కడికి వెళ్ళి తప్పనిసరిగా మీకు సంబంధించిన నెల అలాగే తేదీ అనేది ఉండే విధంగా ఈ యొక్క ఆధార్ కార్డులో మార్పులు అనేది మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీకు సంబంధించిన క్యాస్ట్ అలాగే మీకు సంబంధించిన కమ్యూనిటీ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీరు ఎంతవరకు చదువుకున్నారు, ప్రస్తుతం వైవాహిక స్థితి అనేది ఏంటి, డైవర్స్డా, మ్యారీడా, అన్మ్యారీడా, విడో అనేది ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీకు సంబంధించిన మొబైల్ నంబర్ అనేది ఎంటర్ చేసి ప్రస్తుతం మీ యొక్క శాశ్వత చిరునామా అనేది ఏదైతే ఉందో ఆ యొక్క శాశ్వత చిరునామా ఎంటర్ చేయాలి. అలాగే ప్రస్తుతం మీరు ఎక్కడ ఉంటున్నారో ఆ యొక్క డీటెయిల్స్ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అంటే శాశ్వత చిరునామా, ప్రస్తుత చిరునామా రెండు ఒకటి అయితే రెండు ఎంటర్ చేయండి. లేదా ప్రస్తుతం మీరు శాశ్వతంగా ఒక చిరునామాలో ఉండి ప్రస్తుతం వృత్తిపరంగా కావచ్చు ఇతర కారణాల వల్ల వేరొక ప్రాంతంలో కనుక ఉన్నట్లయితే ఆ యొక్క అడ్రస్ ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇకపోతే పెన్షన్ రకం కనుక చూసుకున్నట్లయితే మీరు ఎటువంటి పెన్షన్ కి ఇక్కడ అప్లై అనేది చేసుకుంటున్నారో ఆ యొక్క పెన్షన్ పేరు ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు వికలాంగులు కనుక అయినట్లయితే తప్పనిసరిగా సదరం ఐడి ఇక్కడైతే ఎంటర్ చేయండి. మీకు సంబంధించి ప్రస్తుతం వాలంటీర్లు అనేది లేరు కాబట్టి ఈ యొక్క ఖాళీలు అనేది ప్రస్తుతానికైతే వదిలేయండి. దరఖాస్తుదారునికి సంబంధించి ఏదైనా సరే డీటెయిల్స్ కనుక ఉన్నట్లయితే వారికి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఇక్కడ ఎంటర్ అనేది చేసి క్యాస్ట్ సర్టిఫికేట్ అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ నంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. కుటుంబంలో ఇతర వ్యక్తులు ఎవరైనా సరే పెన్షన్ కనుక పొందుతున్నట్లయితే ఎస్ లేదంటే నో అనేది ఎంటర్ చేయండి. ఒకవేళ ఎస్ కనుక ఎంటర్ చేసినట్లయితే మీకు సంబంధించి ఈ యొక్క పెన్షన్ అనేది మీకైతే రాకపోవచ్చు. లేదా ఆ యొక్క పెన్షన్దారులు ఎవరైనా సరే అంగవైకల్యానికి సంబంధించిన పెన్షన్ కనుక పొందుతున్నట్లయితే మీకు పెన్షన్ వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. వీలైనంత వరకు ఇక్కడ నో కనుక ఉన్నట్లయితే 100% మీకు పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. అలాగే ఆధార్ కార్డులో మీ పేరు, లింగము, పుట్టిన తేదీ, మార్పులు చేర్పులు ఏదైనా సరే చేసినట్లయితే ఆ యొక్క మార్పులు ఎందుకు చేశారన్న విషయాన్ని ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తప్పనిసరిగా ఇక్కడ మాత్రం మీకు సంబంధించి పుట్టిన తేదీలో కరెక్ట్ గా ఉండేటట్లు మీరైతే చెక్ చేసుకోండి. దీనితో పాటుగా మీకు సంబంధించి తప్పనిసరిగా ఆధార్ కార్డు జెరాక్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. క్యాస్ట్ సర్టిఫికేట్ జెరాక్స్ ఇవ్వాలి. రేషన్ కార్డు అనేది ఉండాల్సి ఉంటుంది. పెన్షన్ రకాన్ని బట్టి సంబంధిత పత్రం, ఉదాహరణకు మీరు మత్స్యకారులు కనుక అయితే మత్స్యకారుని భరోసాకు సంబంధించిన సర్టిఫికేట్ అనేది ఉండాల్సి ఉంటుంది. అలాగే చేనేత కార్మికుడు కనుక అయినట్లయితే చేనేతదారులకు సంబంధించిన సర్టిఫికేట్ అనేది ఉండాల్సి ఉంటుంది. అలాగే ఆధార్ అప్డేట్ హిస్టరీ తప్పనిసరిగా మీరైతే ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ఆధార్ కార్డుకు సంబంధించి మీరు ఆధార్ కార్డు వచ్చినప్పటి నుంచి ఆధార్ కార్డులో ఎటువంటి మార్పులు చేర్పులు చేశారు అనే దానికి సంబంధించిన హిస్టరీ అనేది ఉంటుంది. మీరు ఉదాహరణకు డేట్ ఆఫ్ బర్త్ మార్చినట్లయితే డేట్ ఆఫ్ బర్త్ పలానా తేదీన మార్చారు, గతంలో ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఉన్నది, ప్రస్తుతం ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఉన్నట్లు మార్చడం జరిగిందంటే అయితే రావడం జరుగుతుంది. ఉదాహరణకు మీరు అడ్రస్ మార్చుకున్నట్లయితే అడ్రస్ మార్చినట్లయితే రావడం జరుగుతుంది. పెన్షన్ పొందడానికి ఎవరైనా సరే ఆధార్ కార్డులో వారి యొక్క వయసు అనేది మార్చుకున్నట్లయితే ఈ యొక్క ఆధార్ అప్డేట్ హిస్టరీ ద్వారా చెక్ చేసి మీరు వయసు అనేది మార్చుకున్నట్లు నిర్ధారించినట్లయితే మీకు పెన్షన్ అయితే తొలగించడం జరుగుతుంది. ఒకవేళ మీరు వయసు అనేది మార్చుకున్న గతంలో పోల్చుకున్న తేదీతో ప్రస్తుతం పోల్చుకున్న తేదీ రెండు ఒకే విధంగా ఉన్నా లేదా కొంచెం అటు ఇటుగా ఉన్న పెన్షన్ కనుక శాంక్షన్ చేసే అవకాశం అయితే ఉంటుంది.
అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ జెరాక్స్, అలాగే గడిచిన 6 నెలలకు సంబంధించిన కరెంటు బిల్లు జెరాక్స్, అలాగే ఈ 6 నెలలకు సంబంధించి ఇవ్వాల్సిన అవసరం లేదు, లేదా 3 నెలలకు సంబంధించిన కరెంటు బిల్లు జెరాక్స్ ఇచ్చినా సరిపోతుంది. ఈ విధంగా పెన్షన్కి సంబంధించి త్వరలోనే రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ప్రస్తుతానికి అప్లికేషన్ అయితే రెడీ అనేది అయితే చేస్తున్నారు. అలాగే గత సంవత్సరంలో ఎవరైతే అంటే గత ప్రభుత్వం హయాంలో ఎవరైతే ఈ యొక్క పెన్షన్ అనేది అప్లై అనేది చేసుకుని ఉన్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి దాదాపుగా పెన్షన్ అనేది పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ అనేది పూర్తి అనేది అయినట్లు, అటువంటి వారందరికీ సంబంధించి పెన్షన్ అనేది శాంక్షన్ అనేది అయినట్లు, ప్రస్తుత ప్రభుత్వం ఎప్పుడైతే ఈ యొక్క కొత్త పెన్షన్ అనేది ఇష్యూ అనేది చేస్తారో అప్పుడే వారందరికీ ఈ యొక్క కొత్త పెన్షన్ రాబోతున్నట్లు కూడా సమాచారం అయితే రావడం జరిగింది. గత ప్రభుత్వం హయాంలో పెన్షన్ అనేది అప్లై అనేది చేసుకున్న వారందరికీ సంబంధించి వెరిఫికేషన్ పూర్తి అనేది అయింది కాబట్టి అటువంటి వారందరికీ త్వరలోనే పెన్షన్ అయితే అందజేస్తారు. ప్రస్తుత ప్రభుత్వం వచ్చే నెలలో ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభిస్తున్నారు కాబట్టి ఇక్కడ ఏదైతే డాక్యుమెంట్లు అనేది ఉన్నాయో ఈ యొక్క డాక్యుమెంట్లు మీరు అయితే రెడీగా పెట్టుకొని ఉండండి. ఎప్పుడైతే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రారంభిస్తారో ఆ వెంటనే మీరు పెన్షన్లకు అప్లై అనేది చేసుకున్నట్లయితే మీకు వెరిఫికేషన్ పూర్తి అనేది అయ్యి త్వరలోనే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి మీకు అయితే రావడం జరుగుతుంది. ఆగస్టు 1వ తేదీన పంపిణీ చేసే పెన్షన్లకు మాత్రం తప్పనిసరిగా 1వ తేదీన పూర్తి స్థాయిలో పెన్షన్ల పంపిణీ చేస్తారు కాబట్టి మీరు ఎక్కడున్నా సరే ఆగస్టు 1వ తేదీన మాత్రం పెన్షన్ల పంపిణీ మాత్రం మీరైతే మిస్ అవ్వద్దు. ఇది టోటల్ గా పెన్షన్లకు సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.